హాయ్ ఫ్రెండ్స్, usirikaaya nilva pachadi ఎలా చేయాలో చూద్దాం. ఇలాంటివి తీసుకోవాలి. ఇప్పుడు నేను అరకిలో తీసుకున్నా. దీనికి కొలతలతో చూద్దాం మనం. ఇప్పుడు ముందుగా శుభ్రంగా కడిగి కొద్దిగా తుడిచి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో వేసి ఇవన్నీ మగ్గనియాలి. ఇలా వేసి ఇవన్నీ అంతకు ఆయిల్ అంటేటట్టు ఇలా పెట్టి మంట సిమ్ మీద ఉంచి మగ్గనియాలి. ఇది మూత పెట్టి మగ్గనియాలి. ఇది మగ్గేలోపు మనం దీనికి తగినంత ఉప్పు, కారం, ఆవు పిండి, మెంతి పిండి అవన్నీ పక్కన తయారు చేసుకుందాం. ఇలా మగ్గుతుంటాయి. ఉసిరికాయలు ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలి సిమ్ మీద. ఇవి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ముక్కలు ఇవన్నీ మెత్తగా అయిపోతాయి ఆయిల్లో మగ్గిపోయి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం అరకిలో ఉసిరికాయలకు పక్క కొలతలతో చూద్దాము. ఈ గ్లాసు, ఈ టీ గ్లాస్ ఉంటుంది, టీ గ్లాస్ కారపొడి పడుతుంది. సాల్ట్ ముప్పావు గ్లాసు సరిపోతుంది, అవసరం ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా పసుపు కొంచెంగా, ఆవు పిండి పావు కప్పు ఆవు పిండి, ఇంకా మెంతి పిండి కొంచెంగా. ఇవన్నీ ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అది మగ్గిన తర్వాత తాలింపు వేసుకుందాం. చూసిందా, ఇప్పుడు మెత్త పడిపోయింది. ఇది బంద్ చేసుకుందాం. చూసారా, ఇలా మెత్త పడాలి. ఇట్లా అంటే ఇట్లా ముక్కలుగా అవుతుంది చూసిందా. ఇప్పుడు మనం బంద్ చేసుకొని ఇప్పుడు దీనికోసం తాలింపు పెట్టుకుందాం. నేను ఈ ఒక గ్లాసు ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత మెంతులు, ఆవాలు, వెల్లుల్లి వేసి తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, మెంతులు వేసేస్తున్నా. మెంతులు కొంచెంగా వేడి కాగానే ఆవాలు వేసేయాలి. ఆవాలు చిటపట అనగానే వెల్లుల్లి వేసి ఇది కొంచెంగా చల్లారిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న కారపొడిలో కలుపుకోవాలి. చూసారా, తాలింపు ఇలా వేయించుకోవాలి. ఆవాలు, మెంతులు, వెల్లుల్లి ఇంతే సరిపోతుంది. ఎండుమిర్చి వేస్తే పచ్చడి నల్ల అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం కలిపెట్టుకున్న కారంలో కలిపేసుకుందాం. ఇవన్నీ గింజలు తీసేద్దాం. ఇవన్నీ ఇలా ఇలా అంటే గింజలు బయటకు వస్తాయి. గింజలు అన్నీ తీసిన తర్వాత దాంట్లో కలిపేద్దాం. ఇలా ముక్కల కింద తీసుకోవచ్చు. ఇట్లా గింజలు వెళ్తే ఇవన్నీ ఇందులో వేసి కలిపేయాలి. అలాగే కాయలు కూడా వేసుకోవచ్చు, ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం ఇలా కలిపేసి దీంతో ఇట్లా ఫైనల్గా ఉసిరికాయ పచ్చడి ఇలా ఉంది. మనం ముక్కలుగా తీసి ఇలా కలిపి పెట్టేసుకోవాలి. 2 రోజుల తర్వాత ఊరితే ఆయిల్ అంతా పైకి తేలుతుంది, తినచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. Thank you friends.
2 రోజుల తర్వాత ఆయిల్ కానీ సాల్ట్ సరిచూసి పెట్టుకుంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుంది.